అండి. గోదావరి జిల్లాల్లో ఇంతవరకు కూడా యూరియా కొరత కారణంగా రైతులు రోడ్డు ఎక్కుతా ఉన్నారు, అప్పుల పాలవుతా ఉన్నారు, అనాథలు అవుతా ఉన్నారు. కూటమి నాయకులు మాత్రం హామీలు ఇస్తా ఉన్నారు, వాళ్ళు ఏసీ గదుల్లో ఉన్నారు. ఇంతవరకు తూర్పుగోదావరి జిల్లాలో ఒక డిఏపి కానీ, యూరియా కానీ, నత్రజని కానీ, ఫాస్ఫరస్ కానీ తయారు చేసే పరిశ్రమే లేదు. గతంలో ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఏర్పాటు చేసిన పరిశ్రమ మీదే ఇప్పటికీ ఆధారపడతా ఉన్నారు. ఇప్పటికీ పక్క రాష్ట్రాల మీద, కర్ణాటక కానీ, తెలంగాణ కానీ, ఇతర రాష్ట్రాల మీద ఆధారపడతా ఉన్నారు తప్ప ఏపీలో సర్వనాశనం చేసి పెట్టారు. జగనన్న రాజ్యం కానీ, చంద్రన్న రాజ్యం కానీ, ఇందిరమ్మ రాజ్యం వస్తేనే రైతులకు బాగుంటుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తేనే ఎరువులు బాగుపడతాయని చెప్పి ఇవాళ రైతులందరూ కూడా ముక్త కంఠంతో కోరుకుంటా ఉన్నాం. ఇవాళ కలెక్టర్ కార్యాలయానికి వచ్చినా సరే అక్కడ సరైన విధానం లేదు, అందిపుచ్చుకునే వాళ్ళు లేరు, మాట్లాడే వాళ్ళు సమాధానం చెప్పలేని పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, అయ్యా రైతులకు అన్యాయం చేయకండి. ఇవాళ రైతు భరోసా ఎప్పుడు ఇస్తారని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు. రైతు ఎరువుల కోసం కూడా బ్లాక్ మార్కెట్కి తరలిపోతా ఉంది. మార్కెట్లో మేము చూపించడానికి వచ్చాం, ఖచ్చితంగా మేము ఎక్కడున్నా కూడా చూపించగలం. దయచేసి తూర్పుగోదావరి జిల్లా రైతులకు అన్యాయం చేయొద్దని.